Hi friends, happy new year, happy Sankranti. అందరూ సంక్రాంతి బాగా చేసుకున్నారనుకుంటున్నాను. మేము కూడా మా ఇంట్లో సంక్రాంతికి ఈ పసుపు ఇదంతా పెట్టి బాగా సెలబ్రేట్ చేసామండి. ఈ పసుపు చూసారంటే మాకు ఫస్ట్ టైం ఒక ప్లాంట్ లాగా దొరికింది. సో ఇది పూజ తర్వాత ఎందుకు వేస్ట్ చేయడం అనేసి ఈ పసుపు చెట్టుని అట్లే మన ఇంట్లో ప్లాంట్ చేసి చూస్తామనేసి ట్రై చేస్తున్నాను. ఆ వీడియోనే మీకు ఈరోజు చూపిస్తున్నాను. నార్మల్లీ ఈ పసుపు చెట్టు బయట నాటితే బాగా పెరుగుతుందంటారు. బట్ ఇక్కడ యూకేలో వెదర్ చాలా కోల్డ్గా ఉంది ఇప్పుడైతే. సో అందుకనే ఫస్ట్ ఇండోర్లో నాటి కొంచెం బాగా పెరిగినాక తర్వాత అవుట్డోర్లో పెడదాం అనుకుంటున్నాము. సరే, ఇప్పుడు ఈ ప్లాంట్ని పాట్ చేద్దాం, ఆ వీడియో చూద్దామండి. సో ఆల్రెడీ ఈ మట్టిలో నేను మట్టి పెర్లైట్ రెండు మిక్స్ చేసి పెట్టున్నాను. సో లైట్గా ఈ పసుపు కొంచెం లోపల పోయేంత వరకు ఈ సాయిల్ని డిగ్ చేసి, ఇది ఎక్కువ అవసరం లేదండి, జస్ట్ ఈ రూట్ వరకు మట్టిలో డిగ్ చేసి మట్టిలో పెడితే సరిపోతుంది. సో నేను ఆ రూట్ లోపల మట్టి లోపల వెళ్ళేంత వరకు డిగ్ చేసి పెట్టాను. సో మేబీ ఇది కొన్ని రోజులు ఇది వాటర్ అంతా చేస్తే మేబీ కొంచెం ఈ లీవ్స్ అంతా బాగా వస్తుంది అనుకుంటున్నాను. సో వచ్చాక దీన్ని అవుట్డోర్లో నాటుతానండి. సో అదండి ఈరోజు మన వీడియో. సో మా వీడియోకి మర్చిపోకుండా లైక్ చేయండి, మా ఛానల్కి subscribe చేయండి. వేరే ఒక వీడియోలో మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్.